ఎందుకంటే ఇలా వంగటమే కానీ, కూర్చోవటం సరిగా కూర్చోకపోవటం మూలాన భుజాలు వంచేసి కూర్చోటం, మొబైల్ సరిగ్గా పెట్టుకోకుండా తల వంచి చూడటం, పడుకుని నిద్రపోతూ కూడా కొంతమంది మొబైల్ చూస్తున్నారు బెడ్ మీద పడుకుని. అలాగా ఏ రీజన్ అయినా కూడా షోల్డర్ దగ్గర ఉన్న మసిల్స్ స్ట్రెయిన్ అవ్వటం మూలన నెక్ దగ్గర పెయిన్ స్టార్ట్ అవ్వటం, అలానే ఇక్కడంతా మజిల్స్ అన్నీ సోర్ అయిపోతాం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు సింపుల్ ఎక్సర్సైజెస్ స్ట్రెంథనింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కానీ వీటన్నిటితో పాటు మొబైల్స్ ఎక్కువ చూడకండి. రాంగ్ పోస్చర్స్ మూలాన్ని యాక్చువల్గా ఇవన్నీ పెయిన్స్ వస్తాయి. బ్యాక్ పెయిన్ కానీ స్పాండిలైటిస్ కానీ ఇవన్నీ జబ్బులు కావండి, ఇవన్నీ పోస్చరల్ ప్రాబ్లమ్స్. మనం సరిగా కూర్చోక, సరిగా నుంచోక, సరిగా పడుకోక, మన ఇష్టం వచ్చినట్టు బాడీ పోస్చర్ని పెట్టడం మూలన డెవలప్ అయ్యే పెయిన్స్ ఇవి. సో మీరు ఫస్ట్ కరెక్షన్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎప్పుడు మొబైల్ చూసినా స్ట్రైట్గా పెట్టుకుని చూడండి, ఎక్కువసేపు మోడ వంచేయొద్దు. అలానే సిట్టింగ్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువసేపు కూర్చోకుండా మధ్యలో బ్రేక్ తీసుకుని ఒక అరగంట కన్నా లేచి అటు ఇటు వాక్ చేసి వస్తాం మూలన ఈ బ్యాక్ పెయిన్ కానీ షోల్డర్ పెయిన్స్ కానీ ఇలాంటి నొప్పులన్నీ పోస్చరల్ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గించుకోవచ్చు. సో ఈరోజు మనం కల్ట్ ఫిట్ F99.fit ప్రగతి నగర్లో ట్రైనర్ రోహిత్తో ఉన్నామండి. సో ఈరోజు రోహిత్ మనకి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ షోల్డర్ స్ట్రెంథనింగ్ కోసం చూపిస్తారు. అది కూడా చక్కగా కూర్చున్న చోట మీ చైర్లో కంఫర్టబుల్గా కూర్చుని చేసుకోవచ్చు.
Yes madam.
సో ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటో చూపిస్తారు రోహిత్.
2.5 dumbbell తీసుకున్నాం ఫస్ట్.
ఓకే,
అది
రెండా?
రెండు మేడం.
ఓకే.
ఫస్ట్ మనం కూర్చునే చేతే ఫస్ట్ 2 హ్యాండ్స్తో ఇలా ఫ్రంట్కి ఎత్తాలి, ఇలా స్ట్రైట్ ఉండాలి. ఇలా 2 హ్యాండ్స్తో స్ట్రైట్ పైకి ఎత్తాలి. మనం ఎంత ఫాస్ట్ ఎత్తామో కాదు, స్లోగా డౌన్ అవ్వాలి.
సో ఇలా పైకి లిఫ్ట్ చేసినప్పుడు ఇక్కడ దీని షోల్డర్ మజిల్స్ని ట్రపేజియస్ మజిల్స్ అంటాం.
యా, ఎస్ మేడం.
సో ఇవి స్ట్రెంథనింగ్ అవుతాయి.
అవును మేడం.
సో ఇనీషియల్గా కొంచెం పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ వచ్చినప్పుడు వెంటనే మీరు హాట్ ప్యాక్ పెట్టడం వలన మజిల్ రిలాక్స్ అయిపోతాయి. ఏదైనా సరే ప్రాబ్లం ఉన్నప్పుడు ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు పెయిన్ అనేది సహజం. సో ఇవన్నీ చేయాలి రోహిత్. ఇలాగా
Madam per set 20 madam.
20 కుదరకపోతే పెయిన్ ఎక్కువ ఉందంటే 10 చేసినా సరిపోద్ది, స్టార్ట్ చేసుకోవచ్చు కదా.
సరిపోతుంది. 12 మినిమం 12 చేయాలి మేడం.
మళ్ళీ ఒకసారి చేసి చూపిస్తారా? ఓకే, మళ్ళీ ఒకసారి చేసి చూపించండి. ఓకే, 1 2. ఓకే, పైకి ఎత్తినప్పుడు స్ట్రైట్, కిందకు వచ్చినప్పుడు ఇలాగ వచ్చేస్తుంది.
కిందకి వచ్చిన స్ట్రైట్ ఇలా ఇలా ఇక్కడే కొంచెం కరువు అవుతా రావాలి.
ఓకే ఓకే ఓకే. సో ఇలా చేయటం వల్ల ప్రెషర్ అంతా షోల్డర్ మీద పడి మజిల్ స్ట్రెంత్ అవుతుంది కదా.
ఎస్ మేడం. అవును అవును madam.
Very nice. So second exercise.
Second అయితే సేమ్ ఇలానే మనం ఇలా కూర్చొని ఇలా స్ట్రైట్ ఇలా కొంచెం ఎల్బో అనేది కొంచెం బెండ్ చేయాలి.
ఓకే.
ఎల్బో అనేది
సో రెండు చేతులు ఎత్తలేని వాళ్ళు ఆల్టర్నేటివ్గా లిఫ్ట్ చేసుకోవచ్చు.
ఆల్టర్నేట్ అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు.
ఓకే, రైట్ హ్యాండ్ కుడి చేయి ఒకసారి ఎడం వైపు ఆల్టర్నేటివ్ చేయటం మూలాన పెయిన్ రాకుండా ఉంటుంది. ఒకటే చెయ్య కంటిన్యూస్గా చేయటం కన్నా ఇది లిటిల్ ఈజీ ఎవరికైతే పెయిన్ ఎక్కువ ఉందో. ఇది ఎన్నిసార్లు చేయాలి రోహిత్?
ఇది 12 times madam, compulsory 12 times చేయాలి.
12 టైమ్స్ చేయాలి. అలాగే 3 sets.
Yes madam,
Okay, so సెట్కి సెట్కి అగైన్ పెయిన్ వస్తుందా లేదా చూసుకుంటూ చేయండి.
చేసుకోవాలి.
ఓకే, మళ్ళీ ఒకసారి చూపించండి రోహిత్.
Very good. So ఇలా పెట్టినప్పుడల్లా ప్రెషర్ ఇక్కడ పడుతుంది. సో మజిల్ స్ట్రెంథనింగ్ అవటానికి ఛాన్సెస్ హై ఉన్నాయి. Third exercise.
Third exercise same ఇలానే కొంచెం ఫ్రంట్కి వచ్చేసి, మనం కుర్చీలో కూర్చున్నా పర్లేదు, ఇలా ఫ్రంట్కి వచ్చేసి జస్ట్ మనం కొంచెం బెండ్ అయ్యేసి చెస్ట్ అప్ చేసి నెక్ డౌన్ చేయాలి. నెక్ డౌన్ చేసి హ్యాండ్స్ ఇలా back,
Okay
back, same back.
okay, back muscles కూడా మూవ్ అవుతాయి, shoulder వెనకాల కూడా.
Back muscles కూడా move అవుతాయి. Yes madam, same.
okay, So ఇది కూడా
Shoulder 12.
12. Okay, so ఇది కూడా 12 చప్పున 3 సెట్స్ లాగా చేయండి. ఏదైనా సరే ఆల్రెడీ పెయిన్ ఉన్న వాళ్ళు స్వెల్లింగ్ ఎక్కువ ఉంటే ఐస్ ప్యాక్ పెట్టండి ఫస్ట్. స్వెల్ అంతా పోయిన తర్వాత ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయండి. అండ్ ఎక్సర్సైజ్ చేసిన వెంటనే అది ఎలాగైనా సరే మూవ్ అయ్యి పెయిన్ వస్తుంది కాబట్టి హాట్ ప్యాక్ యూస్ చేయటం మూలన పెయిన్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అండ్ ఫస్ట్ 2-3 డేస్ చేసిన కొత్తల్లో పెయిన్ వస్తాం సహజం, అలా అని వదిలేయకండి. కంటిన్యూస్గా 20, 20, 30 కాకుండా 10, 5 నుంచి కూడా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళటం మూలన మీకు రోజువారీ చేయటం మూలన అలవాటు అయ్యి పెయిన్ స్లోగా తగ్గుతుంది. అక్కడ నుంచి మీరు చక్కగా కంటిన్యూ చేసుకుని వెళ్ళొచ్చు. సో వీటితో పాటు పోస్చర్ కరెక్షన్, వీటి కిందాక చెప్పినట్టు నిటారుగా కూర్చోవటం అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. సో మీరు కూర్చున్నప్పుడు ఈ భుజాలను వదిలేయటం మూలాన, ఆర్ మెడ ఎక్కువ వంచటం మూలాన, ఈ పోస్చరల్ తప్పు చేయటం మూలాన మీరు ఎన్ని ఎక్సర్సైజెస్ చేసినా కూడా డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. సో ఫస్ట్ మీరు పోస్చర్ కరెక్షన్ చేసుకోండి. ఎలా కూర్చుంటున్నాం, నిటారుగా ఉందా లేదా, భుజం స్ట్రైట్గా ఉందా లేదా, సో అలాగా చెక్ చేసుకుని దాంతోపాటు ఎక్సర్సైజ్ చేసుకుంటే ఫాస్ట్గా మీ షోల్డర్ పెయిన్స్ అనేది క్యూర్ అవుతాయి.